Hi, this is Kalpana Duddikunta, mindset and money manifestation coach. ఒక్కసారి నేను చెప్పేది విజువల్ చేసుకోండి. మీ చేతిలో ఖాళీ పర్స్. మీ పిల్లలు ఏదో మిమ్మల్ని అడిగారు. పర్స్ చూస్తే ఖాళీ. వాళ్ళ వైపు చూసి మీలో తెలియని బాధ. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, అది ఎంత నరకంగా ఉంటుందో పేరెంట్స్కు. ఇలాంటి సిచ్యువేషన్ మనకు అవసరమా? కనీస అవసరాలకు కూడా డబ్బులు అడ్జస్ట్ అవ్వక ఇబ్బంది పడుతున్నారా? ఎంత కష్టపడి పని చేసినా కూడా చివరికి ఏదో ఒక విషయంలో మీరు అడ్జస్ట్ కావాల్సి వస్తోందా? మన మనసులోని నమ్మకాలు మన మనీ ప్రవాహాన్ని నిర్ధారిస్తాయి. మనీ మేనిఫెస్టేషన్ అనేది ఒక సైన్స్. నిజంగా డబ్బు మన వైపు రావడం స్టార్ట్ అయితే దాన్ని ఎవరి వల్ల కాదు ఆపడం. ఒక్కసారి ఈ టెక్నిక్స్ అండ్ టూల్స్ ట్రై చేసి చూడండి. మీ మనీ ఫ్రీక్వెన్సీ ఎప్పుడూ హైలో ఉంటుంది. మీ మనీ సమస్యలు తగ్గిపోయి మీ లైఫ్లో ఫ్రీడమ్, ప్రశాంతత, ఇన్కమ్ అన్నీ మీ లైఫ్లో ఉండాలని మీరు కోరుకుంటున్నారా? అయితే మనీ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అండ్ టూల్స్ను ట్రై చేయండి. అప్పుడే మీకు ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. ఇన్కమ్ అనేది పెరుగుతుంది. మీరు ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ మీరు చేయగలరు. మీ పిల్లలు, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు. అవన్నీ మీలోనే దాగి ఉన్నాయి. Just need a right method. మీ డబ్బు సమస్యలకి ఫుల్ స్టాప్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.